లో సూపర్ సిక్స్ సంబంధించి భాగంగా సూపర్ సిక్స్లో మరో రెండు పథకాలు అయితే అమలు కాబోతూ ఉన్నాయి. సూపర్ సిక్స్ పథకాల్లో రెండు పథకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు అయితే చేయబోతుంది. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు కూడా ఏటా ఇరవై వేల ఆర్థిక సాయం అయితే చేస్తామన్నారు కదా, దానికి సంబంధించి సో రాష్ట్ర ప్రభుత్వం సో జనవరి నుంచి అంటే సంక్రాంతి నుంచి ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతుందన్నమాట. ప్రతి రైతుకి కూడా ఎకరా అంటే మనకి చూసుకున్నట్లయితే ఏడాదికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అని చెప్పారు. గతంలో అయితే ఇది రైతు భరోసా కింద మనం చూసుకున్నట్లయితే దాదాపు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉండేదన్నమాట. ఇప్పుడు దాన్ని ఇరవై వేలకి అయితే చేయడం జరిగింది. ఈ పథకాన్ని సంక్రాంతి నుంచి అయితే ప్రారంభిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇక మరొక ముఖ్యమైన పథకం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నమాట. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ఏదో ఉందో దీన్ని కూడా సంక్రాంతి నుంచే మహిళలకు అయితే ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించింది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే సూపర్ సిక్స్లో భాగంగా చూసుకున్నట్లయితే ఈ సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి సంక్రాంతి నుంచి మరో రెండు పథకాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. సో ఇది అఫీషియల్గా వచ్చిన న్యూస్. తొందరలోనే మనకి మీడియా సమావేశం అయితే పెట్టి ప్రకటించబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. సంక్షేమ పథకాల సమగ్ర సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.